రాయదుర్గంలో గొడవలో కాల్పులు జరిగినట్లు తమ దృష్టికి రాలేదన్నారు సీఐ వెంకన్న. మణికొండ పంచవటి కాలనీలో ఆస్తి విషయంలో రాజకీయ నేతల కుటుంబాల మధ్య వివాదం చెలరేగిందన్నారు. ఈ వివాదంలో ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. దీంతో ఇరు వర్గాలు ఫిర్యాదు చేశారని తెలిపారు. రెండు వర్గాల ఫిర్యాదులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు రాయదుర్గం సీఐ వెంకన్న.
ఏపీకి చెందిన ఒక రాజకీయ నాయకుడు నాయకుడు కూతురు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన ఇంకొక మరొక రాజకీయ నాయకుడు కొడుకు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. గత పద్నాలుగు సంవత్సరాల క్రితం వాళ్ళకి పెళ్ళైంది. ఏదో కొన్ని కుటుంబ ఇష్యూస్ వల్ల ఒక వన్ ఇయర్ నుంచి వాళ్ళకి సమ్ ఇష్యూ, ఫ్యామిలీ ఇష్యూస్ ఉండి వాళ్ళు separate family wife and husband issues నడుస్తుంది. అయితే అయితే అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ గత నెల ఇరవయో తారీఖు ఒక వాళ్ళకి చిన్న ప్రాపర్టీ ఇష్యూలో ఆ అల్లుడి యొక్క బంధువులు, అదేవిధంగా అమ్మాయి వాళ్ళ ఫాదరు పంచవటి కాలనీలో ఒక చిన్న ఇష్యూ చేసుకుని వాళ్ళు ఆర్గ్యూ చేసుకోవడం జరిగింది ఒకరికొకరు. ఆ విషయంలో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో కూడా ఒకరి మీద ఒకరు అలిగేషన్ చేసుకోవడం జరిగింది. దాని మీద రెండు పిటిషన్లు కూడా తీసుకున్నాం. మేము ఎంట్రీ పెట్టుకున్నాం మా యాజ్ పర్ ప్రొసీజర్. ఆ రెండు పిటిషన్ల మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ మన టీవీలో స్క్రోలింగ్ వస్తున్నట్టు గన్ ఫైరింగ్ అనేది మన నోటీస్కి రాలేదు. అది దానికి సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ కూడా ఇంతవరకు దొరకలేదు. దాని మీద ఇంకా కూడా డీప్ గా మేము ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మన నోటీస్లో లేదు. మాకు ఎలాంటి ఎవిడెన్స్ ఇవ్వలేదు. ఆయన ఉంటే ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా సబ్మిట్ చేస్తున్నాం, ఎంక్వైరీ అంటే లేదు. అసలు ఆయన ఆయన గన్మెన్ లేడు, గన్ కూడా లేదు. ఒకవేళ అలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటే డెఫినెట్ గా చట్ట ప్రకారం ఏం చర్య తీసుకోవాలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం. ఏ కేసులు రిజిస్టర్ చేయాలో అలాగే చేస్తాం.